ఈరోజు కాకతీయ హిల్స్లో మాదాపూర్ డివిజన్ పరిధిలో ది హౌస్ ఆఫ్ కోయిలా అనే కేఫ్ బేకరీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సత్యనారాయణ రెడ్డి గారు, వారి యొక్క తనయుడు, విద్యావంతుడు, మరి ఇక్కడ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషించేటువంటి విషయం. ప్రత్యేకంగా ఇది చాలా హ్యాపెనింగ్ ప్లేస్. ఇక్కడ ఉన్నటువంటి అంబియన్స్ అనుగుణంగా ఒక కార్పొరేట్ స్టైల్లో ఇక్కడ కిచెన్ ఓపెన్ చేయడం, కేఫ్, బేకరీ, రెస్టారెంట్ ఓపెన్ చేయడం, తద్వారా నాణ్యమైనటువంటి తినుబండారాలు ఇక్కడ ఫెసిలిటేట్ చేసి veg, non veg, cafe, pizza, burger, Chinese items అన్నీ ఒక కాంప్రిహెన్సివ్ ప్యాకేజ్గా ఇందులో ఎంటర్ అయిన వాళ్ళు ఫుడ్ విషయంలో ఎక్కడ కూడా బెవరేజెస్ నుంచి మొదలు పెట్టుకుంటే లాస్ట్ ఐస్ క్రీమ్ వరకు కూడా సొంత ఓన్ ప్రోడక్ట్స్ వీళ్ళది. కాబట్టి క్వాలిటీ, రెసిపీ అన్నీ కూడా ప్రజలకు మరి అనుకూలంగా, రుచికరంగా, నాణ్యత కూడినటువంటి ఫుడ్ ఇక్కడ ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మిత్రుడు గోవర్ధన్ రెడ్డి గారు, వారి యొక్క మిత్రుడు సత్యనారాయణ రెడ్డి గారు మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ప్రత్యేకించి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ యొక్క రుచికరమైనటువంటి భోజనాన్ని ఆస్వాదించి తప్పకుండా కూడా ఆనందిస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. ఇది ఇంకా రానున్నటువంటి రోజుల్లో ఇంకా ఈ బ్రాంచ్లు ఎక్స్పాన్షన్ అవుతాయన్నటువంటి నమ్మకం, విశ్వాసం కూడా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ప్రెస్ కూడా, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు. Thank you.
Thank you thank you.
శేఖరణ, శేఖరణ పేరు మిస్ అయిపోయినా. శేఖర్
దిలీప్ తమ్ముడు దిలీప్ అన్న అన్న పెడదాం, ఇది వేసినాక అట్లా ఆర్గనైజర్.
సాయి.
Thank you.
కొంచెం హైట్స్ అన్న, కొంచెం హైట్ అన్న. ఏ, ఇటు చూడండి సార్, కొంచెం ఇటు చూడండి. ఓకే సార్, సార్ మీరు కూడా మాట్లాడండి సార్, సార్ ఉన్నారు కదా, మీరు కూడా.
The House of Koila restaurant cafe ఇనాగ్రేషన్కి విచ్చేసిన మా బ్రదర్ అన్న జగదీష్ అన్నకు మా కోయిలా హౌస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అన్నగారు సత్యారెడ్డి గారు ఈ కాన్సెప్ట్ తీసుకొని ఇక్కడ ఒకే ప్లేస్లో food South Indian, North Indian, అలాగే Chinese, pasta, pizza, bakery and as well as ice creams, ఇవన్నీ కాంప్రహెన్సివ్ మెనూతో ముందుకొచ్చారు. సో దయచేసి నేను ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న ప్రజానికానికి, ఏరియా ఉన్న ప్రజానికానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. Please come, enjoy the food and మీకున్న రివ్యూస్ తోటి మాకు బిజినెస్ ఇంకా పెంచాలని కోరుకుంటూ ఈ సందర్భంగా విచ్చేసిన చీఫ్ గెస్ట్కు మా హౌస్ ఆఫ్ కోయిలా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు అండ్ thanks చెప్తా ఉన్నాను. కావున ఇక్కడికి ఇచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హౌస్ ఆఫ్ కోయిలా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir ఇటు చూడండి. Sir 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 ఇటు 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 పక్క.
Aunty phone.
సార్ సార్ అమ్మా సార్ సార్ ఇటు ఇటు ఇక్కడ.
I T ఎక్కువగా I T ఇంజనీర్లు ఎక్కువగా నివసిస్తున్నటువంటి ప్రాంతం, I T కంపెనీలు ఉన్నటువంటి ప్రాంతం. మా మిత్రుడు శ్రేయోభిలాషి నడుస్తున్నటువంటి ఫుడ్ ట్రెండ్ దృష్టిలో పెట్టుకొని the house of కోవిల అంటే కోవిల గానం ఎంత కమ్మగా ఉంటుంది అనేది మనందరికీ కూడా తెలుసు. అదే టైప్లో మామూలుగా దోశ ఇడ్లీ టైపులోనే కాకుండా ఇప్పుడే పిజ్జాలు, బర్గర్లు, డ్రింక్స్ అంటే మీరు వేరే రకంగా అనుకునేది, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు తాగే చక్కటి రుచికరమైనటువంటి డ్రింక్స్ని మాక్టైల్ రూపంలో కానీ రకరకాల రూపంలో కానీ తయారు చేయటం. మరి వంటలు కూడా స్పెషల్ చేశారు.
అన్నీ దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రాంతాలు తిరిగి ఇక్కడ ఏవైతే లేవో వాటిని ప్రవేశపెట్టి ప్రాంత ప్రజలకి మంచి రుచికరమైనటువంటి వంటలు అందించాలనే ఉద్దేశంతో మా మిత్రులు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. మంచి పరిణామం, మంచి పేరు, అనుభవం. ఇది ఖచ్చితంగా సూపర్ సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ఇనాగ్రేషన్లో మనం అంతా కూడా కలుస్తాం. ఎందుకంటే మీరు కూడా టేస్ట్ చూడండి, మార్పు కనపడుతుంది. మంచి లొకేషన్, లొకేషన్ కూడా మంచి లొకేషన్. ఎందుకంటే మెయిన్ రోడ్లలో పెట్టినాక ట్రాఫిక్ ప్రాబ్లమ్స్, పార్కింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నిటి కూడా లేకుండా ఒక పక్కగా తీసుకొని ఓపెన్ ఏరియాస్ ఉన్న లొకేషన్ కూడా సెలెక్ట్ చేసుకొని వచ్చే కపుల్స్ కావచ్చు, వీకెండ్స్ వచ్చే కుటుంబాలు కావచ్చు, అన్నిటికీ అనువుగా బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చక్కగా చేశారు. అభినందనలు, శుభాకాంక్షలు. సూపర్ సక్సెస్ కావాలా, ఎక్స్పాన్షన్ కావాలా, ఈ మంచి వంటకాలు నలు ప్రాంతాలు అందించాలా, వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ వ్యాపార అభివృద్ధిని చేసుకుంటూ ప్రజలు, నూతన వధూవరులు, పెద్దలు కూడా సహజంగా వారం అంతా ఐదు రోజులు ఇంట్లో తిని వీకెండ్ కదా బయటకు వెళ్దామనే ఆలోచనలో ఉన్నప్పుడు మంచి రుచికరమైన వంటలు అందిస్తామనే మంచి కాన్సెప్ట్తో మంచి పేరు పెట్టి ఇక్కడ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు.